రోజువారీ ఆహారంలో పండ్లకు ప్రత్యేక స్థానం ఉంది. ఇవి శరీరానికి శక్తిని అందించడమే కాకుండా ఆరోగ్యాన్ని కాపాడే ఎన్నో పోషక విలువలతో నిండిపోయి ఉంటాయి. అయితే కొన్ని రకాల పండ్లను ఎలా నిల్వ చేయాలన్న దానిపై సరైన అవగాహన లేకపోవడం వల్ల వాటి పోషకాలు, రుచి, నాణ్యత తగ్గిపోతున్నాయి. ముఖ్యంగా చాలామంది ఎక్కువ రోజులు పండ్లు నిల్వ ఉంచుకోవడానికి ఫ్రిడ్జ్ను ఉపయోగిస్తున్నారు. కానీ ప్రతి పండు ఫ్రిడ్జ్కు తగినదేగా అనే విషయాన్ని పరిగణించాలి. వేసవిలో ఎక్కువగా లభించే పుచ్చకాయ తేమతో నిండిన పండు. దీని గది ఉష్ణోగ్రతలో ఉంచినప్పుడు ఇందులో ఉండే లైకోపిన్, బీటా కెరోటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు సమర్థంగా పనిచేస్తాయి. ఫ్రిడ్జ్లో ఉంచితే ఇవి ప్రభావాన్ని కోల్పోతాయి, రుచి తగ్గుతోంది. మామిడి పండ్లు విషయానికొస్తే మార్కెట్లో లభించే చాలా మామిడిలు ఇథిలీన్ వాయువు ద్వారా మగ్గించబడి ఉంటాయి. ఇవి ఫ్రిడ్జ్లో ఉంచితే త్వరగా నల్లబడిపోతాయి. మామిడి ఇంకా మగ్గని దశలో ఉంటే గది ఉష్ణోగ్రతలో ఉంచడం మంచిది. మగ్గిన తరువాత తక్కువసేపు మాత్రమే ఫ్రిడ్జ్లో ఉంచాలి. అరటి పండ్లు ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు త్వరగా రంగు మారి నల్లబడతాయి. దీనివల్ల అవి అందవిహీనంగా మారడమే కాకుండా రుచి కూడా తగ్గిపోతోంది. గది ఉష్ణోగ్రతలో ఉంచినప్పుడు మాత్రం ఇవి మెత్తగా, రుచికరంగా ఉంటాయి. అవకాడో పండు పండని దశలో ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు ఇది సమయానికి మగ్గదు. ఒక్కసారి కొంతమేర మగ్గిన తరువాత ఫ్రిడ్జ్లో ఉంచితే కొంతకాలం నిల్వ ఉంటుంది. కానీ మెత్తబడకుండా ఉండాలంటే గదిలో ఉంచడమే మంచిది. ద్రాక్ష పండ్లు చల్లదనంలో తేమ కోల్పోయి త్వరగా వాడిపోతాయి. గదిలో ఉంచితే ఇవి తాజాగా ఉంటాయి. అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంచాలంటే వీటిని ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో ఉండవచ్చు. పీచు పండ్లు తేమతో నిండినవిగా ఉండటం వల్ల ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు అవి తేమ కోల్పోయి కఠినంగా మారతాయి. దీనివల్ల రుచి పూర్తిగా తగ్గిపోతోంది. మగ్గే స్థితిలో గదిలో ఉంచడమే మేలైన పరిష్కారం. పైనాపిల్ పండిన తరువాత గది ఉష్ణోగ్రతలోనే ఉంచడం మంచిది. చల్లదనంలో ఉంచినప్పుడు తేమ తగ్గి రుచి కోల్పోతుంది. కానీ పూర్తిగా మగ్గిన తర్వాత ముక్కలుగా కట్ చేసి తక్కువ కాలానికి ఫ్రిడ్జ్లో ఉంచితే పెద్ద సమస్య కాదు. బాదాం, జీడిపప్పు, కిస్మిస్ వంటి డ్రై ఫ్రూట్స్ను ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు అవి తేమతో తడిసిపోతాయి. ఇది ఫంగస్ ఏర్పడే అవకాశం కలిగిస్తుంది. అందువల్ల ఇవి పొడి ప్రదేశంలో గాలి చొరబడకుండా ఉండే డబ్బాల్లో ఉంచడం ఉత్తమం.
ఈ విధంగా పండ్లను తినడం ఆరోగ్యానికి మంచిదైనా వాటిని ఎలా నిల్వ చేస్తున్నామన్నది ఎంతో ముఖ్యం. ప్రతి పండుకు తగిన ఉష్ణోగ్రత అవసరం ఉంటుంది. వాటి సహజ లక్షణాలను బట్టి నిల్వ చేసే విధానాన్ని మార్చుకుంటేనే పండ్ల నుంచి నిజమైన పోషక విలువలు పొందగలం.